కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. కాశీలో కాశీ అవిముక్త క్షేత్రానికి రెండు చేతులలా ఉన్నటువంటి ఒక కుడి చేయి లాంటి భాగము అసీ నది. ఈ అసీ తీర్థము వద్ద మనందరి నామ గోత్రములతో మహాసంకల్పముగా అక్కడ ఉన్నటువంటి 250 మంది నిరాశ్రయులకు చంద్రునికి నూలు పోగులాగా ఈ యొక్క కాశీలో తీవ్ర చలి సందర్భముగా చలి వస్త్రములు సమర్పించడం జరిగింది. నిజంగా కొన్ని కోట్ల జన్మల పుణ్యముగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే కాశీలో గత 5 సంవత్సరములుగా ఉండి ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిజంగా మీ అందరి సహకారంతో చేయడం నా పూర్వజన్మ సుకృతం. ఇటువంటి ట్రస్ట్ లేకుండా, ఏమీ లేకుండా ఒక చిన్న మెసేజ్కి రెస్పాన్స్ అయ్యి నా యొక్క కొంతమంది నాకు సపోర్ట్ చేయడము నిజంగా నా పూర్వజన్మ సుకృతం. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.